అత్త మీద కోపం దుత్త మీద చూపడం అంటే ఇదేనేమో. రష్యా మీద కోపం భారత్పై చూపుతున్నాడు అమెరికా అధ్యక్షుడు. సెకండరీ టారిఫ్స్తో ఢిల్లీని టార్గెట్ చేస్తున్నాడు. ఈ ఆంక్షలతో ఒకే దెబ్బకు రెండు పిట్టలను కొట్టాలని ట్రంప్ యోచిస్తున్నాడు. రష్యా నుంచి భారత్ను దూరం చేయడంతో పాటు తమ ఆయుధాలనే ఢిల్లీ కొనుగోలు చేయాలని వాషింగ్టన్ ప్లాన్ వేసింది. అందులో భాగంగానే సెకండరీ టారిఫ్స్ అంటూ రెచ్చిపోతున్నాడు. రష్యాను ఏమీ చేయలేక బొక్కబోర్లా పడిన ట్రంప్ ఇండియాను దెబ్బ కొట్టేందుకు యత్నిస్తున్నాడు. ఇక్కడ కొడితే మాస్కోలో నొప్పి తెలుస్తుందని అమెరికా అధ్యక్షుడు ప్లాన్ వేశాడు. ఇంతకు సెకండరీ టారిఫ్స్ అంటే ఏమిటి? వాటితో భారత్కు ఎలాంటి ప్రమాదం పొంచి ఉంది? నిజంగా ఢిల్లీలో కొడితే మాస్కోలో నొప్పి తెలుస్తుందా? Let's watch.
భారత్పై ట్రంప్ సెకండరీ అటాక్ ఏంటి? రష్యా భారత్ స్నేహాన్ని ట్రంప్ బ్రేక్ చేస్తాడా? సెకండరీ ఆంక్షలతో భారత్కు టెన్షన్ తప్పదా? తాజాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రష్యాపై వార్నింగ్ బాంబు విసిరాడు. పుతిన్ వ్యవహారంలో అతడు సహనాన్ని కోల్పోతున్నాడు. ఆ మేరకు ట్రంప్ స్వరంలో పూర్తిగా మార్పొచ్చింది. ఈ పరిణామాలే ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు కొత్త సవాళ్లు ఎదుర్కానున్నాయి. మరీ ముఖ్యంగా భారత్పై తీవ్ర ప్రభావం చూపనుంది. ట్రంప్ రష్యాను టార్గెట్ చేస్తే భారత్పై ఎందుకు ప్రభావం పడుతోంది? యుద్ధాన్ని ఆపేలా, శాంతి ఒప్పందానికి అంగీకరించేలా రష్యాపై ఒత్తిడి తేవాలన్నది అమెరికా అధ్యక్షుడి వ్యూహం. అందులో భాగంగా సెకండరీ ఆంక్షలతో మాస్కోపై ట్రంప్ బెదిరింపులకు దిగుతున్నాడు. యాభై రోజుల్లోగా యుద్ధాన్ని ఆపేసి రష్యా అధ్యక్షుడు చర్చలకు రాకపోతే సెకండరీ ఆంక్షలను విధిస్తామని ట్రంప్ తేల్చి చెప్పాడు. ఈ ఆంక్షలే రష్యాను ఉరికించేలా చేస్తాయన్నాడు. వంద శాతం ఆంక్షలు విధించేందుకు తాము వెనకాడబోమని వార్నింగ్ ఇచ్చాడు. మాట వినని దేశాలను టారిఫ్స్ ఆంక్షలతో బెదిరించడం ట్రంప్కు మామూలే. ఇప్పుడు కూడా టారిఫ్లనే ఆయుధంగా మలుచుకుంటున్నాడు. సెకండరీ ఆంక్షలతో వంద శాతం టారిఫ్స్ను విధించేందుకు సిద్ధమయ్యాడు. అసలు సెకండరీ ఆంక్షలు అంటే ఏమిటి? అంటే ఒక దేశాన్ని నేరుగా టార్గెట్ చేయకుండా పరోక్షంగా దానిపై ప్రభావం కలిగేలా చేసే ఆంక్షలనే సెకండరీ ఆంక్షలు అంటారు. రష్యా విషయంలో ఈ సెకండరీ ఆంక్షలను విధిస్తే ఏం జరుగుతుందో చూస్తే వాటి ప్రభావం క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు రష్యాపై ట్రంప్ సెకండరీ ఆంక్షలను విధిస్తే రష్యా నేరుగా ప్రభావం చూపించదు. రష్యా ఉత్పత్తులు ఏ దేశాలు దిగుమతి చేసుకుంటాయో వాటిని ట్రంప్ టార్గెట్ చేస్తున్నాడు. సింపుల్గా చెప్పాలంటే రష్యాతో వాణిజ్యం నిర్వహించే ఎవరినైనా సరే అమెరికా టార్గెట్ చేయబోతుందన్నమాట. అవి దేశాలు కావచ్చు, లేదా కంపెనీలు కావచ్చు, లేదంటే వ్యక్తులు కావచ్చు. ఎవరైనా సరే రష్యాతో వ్యాపారం చేస్తే వారిపై ఈ సెకండరీ ఆంక్షలు ప్రభావం చూపుతుందన్నమాట. దాని పర్యవసానాలు ఎలా ఉంటాయో ఇట్టే ఊహించండి. ఇక ఈ సెకండరీ ఆంక్షలను తప్పించుకోవాలంటే రష్యాకు వాణిజ్య భాగస్వాములు దూరం అవ్వాల్సిందే. దీంతో రష్యాతో నిర్వహించే వ్యాపార కార్యకలాపాలను బ్యాన్ చేస్తోంది. మరో రకంగా చెప్పాలంటే రష్యా ఎకానమిక్ నెట్వర్క్ దారుణంగా దెబ్బతింటోంది. ట్రంప్ బెదిరిస్తున్నది ఇదే అన్నమాట. నిజానికి కొన్నేళ్లుగా రష్యాపై, వ్లాదిమిర్ పుతిన్పై ట్రంప్ సానుకూలంగా ఉన్నాడు.
కానీ ఈ వారంలోనే ట్రంప్ పూర్తిగా యూటర్న్ తీసుకున్నాడు. ఇప్పుడు పుతిన్పై ఒత్తిడి పెంచేందుకు యత్నిస్తున్నాడు. సెకండరీ ఆంక్షలు విధిస్తే బంతి ట్రంప్ కోర్టులోకి వెళ్తోంది. ఈ ఆంక్షలతో రష్యన్ ఆదాయ మార్గాలను పూర్తిగా స్తంభింపచేయవచ్చు. కానీ ఇది మిగతా ప్రపంచాన్ని కూడా టెన్షన్ పెడుతోంది. ముఖ్యంగా భారత్ వంటి దేశాలకు వణుకు పుట్టిస్తోంది. అసలు భారత్పై ఎలాంటి ప్రభావం పడుతుందో ఇప్పుడు చూద్దాం. నిజానికి భారత్కు అత్యంత సమస్యాత్మకమైనది చమురు సరఫరా. మీకు తెలుసా, ఇప్పుడు రష్యా చమురును అత్యధికంగా కొంటున్న ఏకైక దేశం భారతే. గత నెలలోని గణాంకాలను చూస్తే నిత్యం ఇరవై లక్షల బ్యారెల చమురును భారత్ దిగుమతి చేసుకుంటుంది. అంటే రోజుకు పదమూడు వందల కోట్ల రూపాయలకు పైగా చమురును రష్యా నుంచి భారత్ కొంటుంది. సుమారుగా భారత్ దిగుమతి చేసుకునే మొత్తం చమురులో రష్యాదే సగానికి చేరుకుంది. ఈ ఏడాదిలో అత్యధికంగా చమురును గత నెలలోనే భారత్ కొనుగోలు చేసింది. నిజానికి పశ్చిమ ఆసియాలో యుద్ధ గంటికలు మోవడంతోనే భారత్ చమురును రష్యా నుంచి ఎక్కువగా ఎగుమతి చేసుకుంది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం మొదలవడంతో రష్యా నుంచి క్రూడ్ దిగుమతులను పెంచేస్తుంది. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం తీవ్రతరం అయి ఉంటే చమురు ధరలు విపరీతంగా పెరిగాయి. ఈ ధరల షాక్ నుంచి తట్టుకునేందుకే భారత్ ముందస్తుగా రష్యా నుంచి చమురును భారీగా కొనేసింది. నిజానికి రష్యన్ చమురు సరఫరాలు భారత్కి అత్యంత కీలకం. ద్రవ్యోల్బణాన్ని అదుపు చేయడానికి ఈ చమురు కీలక పాత్ర పోషిస్తుంది. ఒకవేళ సెకండరీ ఆంక్షలకే ట్రంప్ మొగ్గు చూపితే రష్యన్ ఆయిల్ దిగుమతులపై తీవ్ర ప్రభావం పడుతుంది. భవిష్యత్తు రష్యా చమురు దిగుమతులు భారీగా జరిమానాలు ఎదుర్కొనే ముప్పు ఉంది. చెల్లింపులకు ఇబ్బందులు ఏర్పడతాయి. దీంతో గత్యంతరం లేక రష్యాతో కట్టిఫు చేసుకోవాల్సిన పరిస్థితి భారత్కు ఏర్పడుతోంది. నిజానికి ఇలాంటి సెకండరీ ఆంక్షలు విధించడం ట్రంప్కు కొత్తేమీ కాదు. తన ఫస్ట్ టర్మ్లోనూ సెకండరీ ఆంక్షలను ట్రంప్ విధించాడు. అప్పట్లోనూ ఇరాన్ను టార్గెట్ చేసుకున్నాడు. ఆ ఆంక్షల బాధిత దేశం మాత్రం భారతే. ఎందుకంటే ఇరాన్ నుంచి అత్యధికంగా చమురు కొంటున్న రెండో దేశం భారత్. అప్పట్లో ట్రంప్ ఆంక్షలను ఆరు నెలల పాటు వాయిదా వేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఆంక్షలను అమలు చేశాడు. దీంతో భారత్ పూర్తిగా ఇరాన్ చమురు కొనుగోలును నిలిపివేసింది. అదే వ్యూహాన్ని రష్యాపై ఇప్పుడు ట్రంప్ అమలు చేస్తున్నాడు. రష్యా నుంచి సరఫరా అయ్యే చమురుపై ప్రభావం పడుతుందన్నది భారత్కు మొదటి ఆందోళన. రెండో ప్రభావం రక్షణ సరఫరాలు. ఇప్పటికీ రష్యానే భారత్కు టాప్ ఆయుధ సరఫరాదారు. భారత్ దిగుమతి చేసుకున్న ఆయుధాల్లో ముప్పై ఆరు శాతం రష్యావే ఉంటాయి. అంతకుముందు ఈ సంఖ్య డెబ్బై శాతంగా ఉండేది. ప్రస్తుతం భారత ఆయుధ దిగుమతులు చాలా వరకు వైవిధ్యంగా మారాయి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక్క రష్యా నుంచే కాకుండా ఇతర దేశాల ఆయుధాలను కూడా భారత్ కొనుగోలు చేస్తున్నది. కానీ పలు కీలకమైన ఆయుధాల కోసం మాత్రం భారత్ ఇప్పటికీ రష్యాపైనే ఆధారపడుతోంది. ఇందులో S four hundred air defence వ్యవస్థలు కూడా ఉన్నాయి. ఈ మిసైల్ సిస్టమ్ భారత గగనతల రక్షణను బలోపేతం చేస్తుంది. ఇప్పటికీ రెండు స్క్వాడ్రన్ల ఎస్ ఫోర్ హండ్రెడ్లను భారత్కు రష్యా డెలివరీ చేయాల్సి ఉంది. దీనికి సంబంధించిన ఒప్పందం రెండు వేల పద్దెనిమిదిలో కుదిరింది. భారత్ ఐదు స్క్వాడ్రన్ల ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలను కొనుగోలు చేస్తుంది. అయితే రష్యా ఇప్పటివరకు కేవలం మూడు స్క్వాడ్రన్లను మాత్రమే ఎగుమతి చేసింది. మిగిలిన రెండు స్క్వాడ్రన్లను రెండు వేల ఇరవై ఆరు, రెండు వేల ఇరవై ఏడులో ఎగుమతి చేస్తామని రష్యా తెలిపింది. అమెరికాకు ఎస్ ఫోర్ హండ్రెడ్ డీల్ మింగుడు పడడం లేదు. ఈ విషయాన్ని తాజాగా హోవార్డ్ లుట్నిక్ వెల్లడించాడు. లుట్నిక్ అమెరికా వాణిజ్య శాఖ మంత్రి. రష్యా డీల్స్ చేసుకోవడం అంటే డాలర్ను నాశనం చేయాలనే కుట్రలుగా ఆరోపించాడు.
నిజానికి ఢిల్లీకి ఇది తీవ్రమైన వార్నింగ్. నిజానికి అమెరికా ఎప్పటినుంచో భారత్పై గుర్రుగా ఉంది. సమయం కోసం వేచి చూస్తోంది. భారత్ను భారీగా దెబ్బతీయాలనే కుట్రకు తెరలేపింది. ఇప్పుడు రష్యా ఒక అవకాశంగా మారింది. భారత్ కొంటే తమ ఆయుధాలను కొనాలని అమెరికా వాదిస్తోంది. కానీ అమెరికన్ ఆయుధాలు చాలా ఖరీదైనవి. పైగా భారత్ కోరుకునే ఆయుధాలను అమెరికా విక్రయించదు. అందుకే భారత్ అమెరికా ఆయుధాలను కొనుగోలు చేయడానికి ఇష్టపడదు. ఈ క్రమంలోనే భారత్ను ట్రంప్ టార్గెట్ చేస్తున్నాడు. భారత ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయడానికి యత్నిస్తున్నాడు. అయితే ట్రంప్ ప్లాన్లను అడ్డుకునేందుకు భారత్ కూడా సిద్ధంగా ఉంది. నిజానికి ప్రస్తుతం అంతర్జాతీయంగా బ్రెంట్ రకం బ్యారెల్ చమురు ధర ఎనభై డాలర్లు పలుకుతోంది. అయితే రష్యా మాత్రం భారత్కు కేవలం డెబ్బై ఐదు డాలర్లకే బ్యారెల్ చమురును విక్రయిస్తోంది. దీంతో భారత్కు భారీగా కలిసి వస్తోంది. ఇప్పుడు ట్రంప్ సెకండరీ ఆంక్షలను అమలు చేస్తే ప్రత్యామ్నాయ మార్గాల్లో భారత్ చమురును కొంటోంది. కానీ ధర పెరగడం తప్ప పెద్ద ప్రభావం ఉండదు. ప్రస్తుతం ఇరాక్ నుంచి నిత్యం పది లక్షల బ్యారెళ్ల చమురును భారత్ దిగుమతి చేసుకుంటుంది. అయితే ఇరాక్ బ్యారెల్ చమురును అంతర్జాతీయ ధరలకు అనుగుణంగా విక్రయిస్తుంది. ఈ దిగుమతులను మరింత పెంచుకునే అవకాశం ఉంది. సౌదీ, యూఏఈ వంటి దేశాలు కూడా చమురును భారత్కు ఎగుమతి చేసేందుకు మొగ్గు చూపుతున్నాయి. సో ఇప్పటికిప్పుడు ట్రంప్ సెకండరీ ఆంక్షలు విధించినా పెద్దగా ప్రభావం చూపించదు. కానీ ట్రంప్ భారత్ పట్ల అనుసరిస్తున్న వైఖరి ఇక్కడ బయటపడుతుంది. ఎక్కడికక్కడ ట్రంప్కు చెక్ పెట్టేందుకు పాలు కదుపుతోంది. ఈ సమస్య నుంచి కూడా గట్టెక్కేందుకు అన్ని రకాల వ్యూహాలను భారత్ అమలు చేస్తోంది.